ఏసీబీ వలలో మరో అవినీతి తిమింగళం. నారాయణగూడ సర్కిల్ హైదరాబాద్కు చెందిన deputy commercial tax officer Vasantha Indira ముప్పై ఐదు వేల రూపాయలు లంచం తీసుకుంటుండగా ఏసీబీ అధికారులు పట్టుకున్నారు. ఫిర్యాదుదారునికి అనుకూలంగా పనిచేయుటకు ముప్పై ఐదు వేలు లంచం డిమాండ్ చేసిన అవినీతి అధికారిని అధికారులు అరెస్టు చేసి నాంపల్లి ఏసీబీ కోర్టులో హాజరుపరిచారు. ఏసీబీ వలలో మరో అవినీతి తిమింగళం. నారాయణగూడ సర్కిల్ హైదరాబాద్కు చెందిన deputy commercial tax officer Vasantha Indira ముప్పై ఐదు వేల రూపాయలు లంచం తీసుకుంటుండగా ఏసీబీ అధికారులు పట్టుకున్నారు. ఫిర్యాదుదారునికి అనుకూలంగా పనిచేయుటకు ముప్పై ఐదు వేలు లంచం డిమాండ్ చేసిన అవినీతి అధికారిని అధికారులు అరెస్టు చేసి నాంపల్లి ఏసీబీ కోర్టులో హాజరుపరిచారు. ఏసీబీ వలలో మరో అవినీతి తిమింగళం. నారాయణగూడ సర్కిల్ హైదరాబాద్కు చెందిన deputy commercial tax officer Vasantha Indira ముప్పై ఐదు వేల రూపాయలు లంచం తీసుకుంటుండగా ఏసీబీ అధికారులు పట్టుకున్నారు. ఫిర్యాదుదారునికి అనుకూలంగా పనిచేయుటకు ముప్పై ఐదు వేలు లంచం డిమాండ్ చేసిన అవినీతి అధికారిని అధికారులు అరెస్టు చేసి నాంపల్లి ఏసీబీ కోర్టులో హాజరుపరిచారు.